మళ్ళీ ఇప్పుడు మన Telangana లో ఎలక్షన్స్ ఉన్నాయి కదా ముప్పై తారీఖుకి, ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నారు?
kcr.
kcr. kcr kcr?
kcr.
kcr గెలిపించుకుందాం అనుకుంటున్నారా? ఎందుకు వేరే వాళ్ళని గెలిపించుకోవచ్చు కదా తాత?
లేదు, ఏం చేయలే మంచిగా.
ఉమ్, ఎందుకు ఈయనని? ఉమ్?
డబ్బులు ఇస్తారు కదా.
డబ్బులు ఇస్తుండా లేకపోతే కోటర్ ఇస్తుండా? ఏ- దేని వల్ల ఓటేద్దాం అనుకుంటున్నారు?
ఏం లేదు, ఏం లేదు, కోట గిట్ట ఏం లేదు.
ఆ, దేని ఏ- ఎందుకు ఓటేద్దాం అనుకుంటున్నావు చెప్పు?
మా అమ్మకు పెన్షన్ గిట్ట చేసిండు కదా.
ఓహో, పింఛన్ ఇస్తున్నారు, పథకాలన్నీ వస్తున్నాయి కాబట్టి. అంటే చాలా మంది ఊర్లలో ఎట్లుంటారు అంటే కోటర్ ఇచ్చినా గానీ పైసలు ఇస్తే ఇంకెవరు ఎక్కువ ఇస్తే అలా కోటేస్తారు కదా. మీరు అట్లా ఎప్పుడైనా ఓటేసినారా? ఏ పార్టీ వాళ్ళు పైసలు ఎక్కువ ఇచ్చినా కోటర్ ఇచ్చినా?
అట్లా వేయలే ఎప్పుడు వేయలే వేయలే చేయలేదు.
ఉమ్. ఎప్పుడైనా kcr ప్రభుత్వం నుంచి మీ లోకల్ నాయకులు ఎప్పుడైనా పైసలు ఇచ్చినారా ఓటు కోసం?
మాకేం వేయలే,
ఏమి ఇయ్యలేరు. మీరు ఎవరి దగ్గర తీసుకోలేరా?
తీసుకోలేదు.
నిజాయితీగా ఓటేసినారా? ఉమ్, ఇస్తారా ప- కనీసం పైసలు పంచుతారా ఓట్ల టైంలో?
ఇస్తారు,
తీసుకుంటారా మీరు?
తీసుకుంటాం.
తీసుకుంటారు. ఆ, కాంగ్రెస్ వాళ్ళ నుంచి తీసుకున్నారా లేకపోతే బీజేపీ వాళ్ళ నుంచి తీసుకున్నారా లేకపోతే టిఆర్ఎస్ బీజేపీ వాళ్ళు ఇస్తే తీసుకున్నారు.
బీజేపీలో బీజేపీలో
Telangana వాళ్ళు ఏమి ఇయ్యలేరు అయితే మీకు?
వేయలేదు.
ఇయ్యలేరు. అయితే జెన్యున్ గానే మీరు ఓటేసినారు. మళ్ళీ ఈసారి ఎవరికి ఓటేసి గెలిపిద్దాం అనుకుంటున్నారు?
kcrకి
kcr. మీ లోకల్ ఎమ్మెల్యే నరేంద్ర అన్న తెలుసా మీకు?
ఓకే
తెలుసా? పోయినారు ఎప్పుడైనా?
పోయినా ఇప్పుడు వచ్చిండు కదా.
కనిపిస్తాడా మీ గలీలోడా? వచ్చిండా? ఏం చేసిండు?
భోజనం కాడికి వచ్చి అందరికి పెట్టి వెళ్ళిపోయాడు.
అన్నదానం దగ్గరకు వచ్చినారా? ఉమ్. చూసుకుంటాడా? ఏమైనా పనులు ఏమైనా కావాలంటే చేస్తాడా?
చూస్తారు.
ఏమేం చేసిండు ఇవన్నీ?
ఈ ఆయన ఈ రోడ్లన్నీ వేయించిండు ఆయనే.
ఉమ్. ఈ- ఇవి ఈ రోడ్లన్నీ వేసిండా?
అన్నీ వేయించిండు సారే.
ఉహుం. ఎన్ని ఎన్ని రోజులు అవుతుంది?
ఒక ఐదు ఆరు నెలలు కావచ్చు.
ఐదారు నెలలు. ఇంకా దగ్గర దగ్గర సంవత్సరం సంవత్సరం అవుతుంది.
సంవత్సరం అయిపోయింది, చలికాలం వల్ల అయిపోయింది.
ఉమ్. ఎందుకు తాత ఒకప్పుడు ఇక్కడ రోడ్లు మంచిగా ఉండేవి కాదా?
అప్పుడు లేకుండే సో వా వానకు నీళ్ళన్నీ నిండుతా అంటే కంప్లీట్ అయితే వేయించారు.
ఆ. అంటే రోడ్లు మంచి లేకుండానా లేకపోతే ఆ. కంప్లీట్ ఇస్తే చేయించినారు. మళ్ళీ ఈసారి మళ్ళీ గెలిపిద్దాం అనుకుంటున్నారా?
గెలిపిస్తా
thank you తాత. జై Telangana అంటావు మా కోసం మళ్ళా అనండి మళ్ళా.
అంటే జై Telangana.
ఆ, ఎవరు కొట్టేస్తారు ఈసారి?
kcr.
kcr. ఏ గుర్తు kcrది?
కారు.
కా- ఏ కార్ ఎందుకైతే తాత, సైకిల్ గుర్తు అయితే మళ్ళీ కార్ గుర్తు అంటావు.
ఏం లేదు కారు.
ఉమ్, సరే తాత.